ఇక్కడ మనం చోళంగి పార్క్ వచ్చాం. మా ఫ్రెండ్ అండ్ శ్రీనివాస్ అండ్ నేను తీరదు.
తీసేకు, నేను తీయగల
ఇక్కడ ఏమైందంటే ఇక్కడ మొసళ్ళు ఉన్నాయంట. చూద్దాం ఎంతవరకు నిజం మొసళ్ళు మీకు చూపిస్తాను. భయంకర మొసళ్ళు ఉన్నాయంట. ఓకే, అది నిజం మొసలో తెలదో లేకపోతే డూప్లికేట్ మనకు తెలీదు. మీకు చూపిస్తాను అది ఎంతవరకు మొసలు నిజం అబద్ధం చెప్పండి. అంతా అడవిలా ఉంది, చల్లంగి తప్ప ఏం లేదు ఇక్కడ. అయ్యో అయ్యో మొసళ్ళు అంటే ఇయ్యే మొసలు చూసారు ఎలా ఉందో. నిజం నిజమే కాదు అది డూప్లికేట్. చిచ్చి ఆనందంగా యాభై రూపాయలు బొక్క మాకు టికెట్. ఇది ఈ మొసల్లో ఎవరికి ఏమన్నారా? పుల్లు ఉన్నాయా?
ఉన్నా ఉన్నా అవతలనే.
మీరు కింద దిగాలనుకుంటే ఒక అంబులెన్స్ ఒకటి తెచ్చుకుని కూడా కింద కూడా దిగద్దు.
वो भी एक वाइट टाइगर है वो।
మీకు మొసలు డేరింగ్గా చూపిస్తున్నాను చూడండి దిగి. మామ ఎక్కించా మరి నేను మర్చిపోగా. మీకోసం నేను మొసలి దగ్గరికి వెళ్తున్నాను. Please subscribe my channel Ramesh bike rider and wait for okay. And oh same ఇది చూసారు ఎలా ఉందో. ఓకే, ఇది ఏ కట్టినట్టుకున్నారు మొసళ్ళు అనమాట. ఇక భలే ఉన్నాయి ఇక్కడ, సరదాగా పిల్లలతో ఆడుకోవచ్చు. బాగుంది. సరదాగా రావాలంటే రావచ్చు కానీ అంత దిగడం కావదు. Okay, enjoy enjoy enjoy. ఇప్పుడు పైకి ఎక్కడ నేను పైకి ఎలా ఎక్కడరా?